న్యూ ఇయర్ వేళ Nalgonda జిల్లాలో విషాదం జరిగింది. మిర్యాలగూడ ఐలాపురంలో సాగర్ ఎడమ కాలువలో ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. స్థానికుల సమాచారంతో రూరల్ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. యువకులు యాదాద్రి పవర్ ప్లాంట్లో పనిచేసే ఇంజనీర్లు కార్తిక్ మిశ్రా, విజయ్ గోస్వామిగా గుర్తించారు. మిర్యాలగూడ పట్టణంలోని రవీందర్ నగర్లో యువకులు నివాసముంటున్నారు. ఈ ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
చేసేత నూతన సంవత్సర వేడుకల్లో రెండు కుటుంబాల్లో శోకసంద్రం మిగులుకోవచ్చు. నిన్న వచ్చేసి నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఇద్దరు యువకులు వచ్చేసి మిర్యాలగూడ Nalgonda జిల్లాకు సంబంధించిన మిర్యాలగూడ దగ్గరలో ఉన్న శివాన సాగర్ ఎడమ కాలువ వచ్చేసి ఈత సరదా కోసం వెళ్ళడం జరిగింది. ఈ సరదాగా వచ్చిన వీళ్ళు మాత్రం ఆ కాలువలో మునిగిపోయింది. వాళ్ళ ప్రాణాలు పోయిన తర్వాత లోపలికి వాళ్ళు మృతి చెందిన విషయం మాత్రం వాళ్ళ తోటి వచ్చిన మిత్రులు పోలీసులకు సమాచారం ఏమంటారో పోలీసులు సంఘటన చేరు వాళ్ళ శవాలకు మాత్రం వాళ్ళ గాలి చేపడుతున్నారు. ఏదేమైనా వచ్చే వీరొచ్చేసి ప్రస్తుతం మాత్రం ఒక ప్రభుత్వ ఉద్యోగం కొనసాగుతున్నారు. వీళ్ళు పవర్ పాయింట్ లో ఇద్దరు ఉద్యోగులు నేపథ్యంలో నూతన సంవత్సర వేడుకల భాగంగా వాళ్ళ మిత్రులతో కలిసి అందరూ సాగర్ కాలువలో సరదాగా ఈత పోదామని వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో వారికి సరిగ్గా ఈత రావడం ద్వారా అందరూ కలిసి మునిగి వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. ఏదేమైనా వేరే రాష్ట్రం నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఉద్యోగాలతో ఉద్యోగం చేసుకుని జీవనం కొనసాగే నేపథ్యంలో నూతన సంవత్సర వేడుకల భాగంగా వాళ్ళు సరదాగా మిత్రులతో కలిసి ఆ సరస్సులో జలగలడం వెళ్ళడం జరిగింది. కానీ నేను ఈత రాదని విషయం మర్చిపోయి సరదాగా చేస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా లోపలి మునిగిపోతాం మాత్రము ఆ పరిసర ప్రాంతాలు మాత్రము ఉన్న మిత్రులందరూ శోకసంద్రం మునిగారు. ఈ సంఘటన పోలీసులు తెలిసిన పోలీసులు రాత్రి సైతం అక్కడికి వెళ్ళేసి ఆ సరస్సులో వాళ్ళు ఎక్కడ మునిగిపోయారో వాటిని వెతుకునే కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పటి మాత్రం వాళ్ళు ఎవరైనా మాత్రము అధికారులు అంటే ఎవరు వాళ్ళు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళు ప్రశ్నించే వరకు మాత్రం చెప్తున్నారు. కానీ ఒక రెండు కుటుంబాలు మాత్రం ఇప్పుడు ఈ రోజు చూస్తే మాత్రం ఆ రెండు కుటుంబాలు శోకసంద్రం అనుకోవచ్చు.
సుధాకర్, మనం చూసుకుంటే ఈ ఘట ఈ ఘటన పైన ఏమైనా అనుమానాలు వ్యక్తమవుతున్నాయా?
ప్రస్తుతం చూసుకుంటే మీరందరూ పవర్ ప్లాంట్ లో ఉద్యోగం కొనసాగిస్తున్నారు. సాయంత్రం పూట వాళ్ళ తోటి కలిసిన మిత్రులతో మాత్రం సరదాగా నూరు సంవత్సరాలు నూతన సంవత్సర వేడుకల భాగంగా అది వెళ్ళగలిగింది. మన అక్కడ కూర్చొని వాళ్ళు చేస్తున్న ఆ పదార్థాలు స్వీకరించిన తర్వాత సరదాగా ఆ కాలంలో దిగేసి చాలా చేద్దామని లోపల దిగింది. లోపల దిగిన తర్వాత లోతైన ప్రాంతం కావడంతో ఆ లోతు ఎంత వాళ్ళు తెలియక లోపలికి వెళ్తారు, వాళ్ళు మునిగిపోవడం జరిగింది. సో ఆ సంఘటన వెంటనే వాళ్ళ లోపల ఉన్న తోటి మిత్రులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా సంఘటన చేసి వాళ్ళు ఎక్కడ మునిగిపోయారు అక్కడ వ్యక్తాలు చేయడం జరిగింది. కానీ ఈ సంఘటన ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటే కొనసాగుతున్నారు ఆ పవర్ ప్లాంట్ లో కానీ వాళ్ళ కుటుంబ మాత్రం ఈ వీరంతా ఒక శోకసంద్రం మునిగిపోయారు. కళ్ళ ముందు ఉద్యోగం చేసుకుంటే కుటుంబానికి దాతలుగా ఉన్న కుమారులు ఇద్దరు ఒకేసారి నీట మునిగి ప్రాణాపాయం మాత్రం ఆ రెండు కుటుంబాలు మాత్రం శోకసంద్రం మునిగి అనుకోవచ్చు.
సుధాకర్, వాళ్ళకి ఈత రాకపోయినా వాళ్ళు కాలువలకు దిగారు అంటే వాళ్ళు మద్యం మత్తులో ఏమైనా ఉన్నారా?
ఒకటే అనుకోవచ్చు. నూతన సంవత్సర వేడుకలు అంటే యువత ఎవరైనా కానీ ఖచ్చితంగా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ మాత్రమే ఖచ్చితంగా మత్తు పదార్థాలు తీసుకుని ఉంటారు. వీళ్ళు మత్తు పదార్థాలు తీసుకుని ఎక్కడికి వెళ్తాం మిత్రులందరూ కలిసి సరదాగా సంబరాలు చేసుకున్న నేపథ్యంలో కళ్ళ ముందు నీటి సరస్సు కనబడడం వల్ల మనం లోపలికి దిగేసి జలకాలు ఆడదాం అనుకున్న నేపథ్యంలో వాళ్ళు కానీ సరస్సు లోతైన ప్రాంతం కావడంతో మాత్రం వీళ్ళు లోపలికి వెళ్ళడము అటే తెలంగాణ. కానీ నేను తెలంగాణ తర్వాత తోటి మిత్రులకు చూడండి అంటే వాళ్ళు కనబడకపోతే వెంటనే నేను పోలీసులు సమాచారం ఇచ్చాను. కానీ పోలీసులు కానీ వాళ్ళ మిత్రులు వెళ్ళి థర్టీ ఫస్ట్ సంబరాలు పెద్ద మాత్రం మత్తు పదార్థం వాళ్ళు మత్తు పానీయాలు స్వీకరించారని మాత్రం తెలిసింది.
Okay, thank you Sudhakar.